జాతకంలో కుజదోషం, నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం వంటి దోషాలతో ఇబ్బందులు పడేవారు ఈ నెల 26వ తేదీ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఉపవాసం ఉండి స్వామివారిని ఆరాధించుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. మరి ఎవరికైతే సంతానలేమి, సంతాన సమస్య ఉందో, సొంత ఇల్లు కోసం ఆరాటపడుతున్నారో, అంటే రియల్ ఎస్టేట్, భూ సంబంధిత వ్యాపారాలు చేసేవారు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వాళ్ళు, అదేవిధంగా నాగదోషము, కుజదోషము జాతకంలో ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం అనేది చాలా ప్రశస్తం అని చెప్పవచ్చు. అంటే తాహత ఉన్నవాళ్ళు ఆ రోజు స్వామివారి కళ్యాణం చేయించుకోవడం కూడా చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పుకోవచ్చు. చాలా ప్రసిద్ధ క్షేత్రాలైన కుక్కే సుబ్రహ్మణ్య స్వామి, అంటే వీలు ఉన్నవాళ్ళు అటువంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మోపిదేవి, మరి హైదరాబాద్లో ఉన్న స్కందగిరి, ఇట్లాంటి సుప్రసిద్ధ క్షేత్రాలలో స్వామివారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి.